ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీయటంలో తిరుపతి ysrcp సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారిది ఒక ప్రత్యేకమైన శైలి. అందరిలాగా ఆయన పోరాటాలు చేయడు. ప్రజా సమస్యలపై ఆయన పోరాటం చేస్తున్నాడు అంటే అందులో ఏదో ఒక సారాంశం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. గతంలో కూడా మనం చాలా వీడియోలలో ఆయన చేసిన ప్రదర్శనలు, ఆయన చేసిన పోరాటాలు చూపించటం కూడా జరిగింది. ఈరోజు ysrcp నాయకులు రాష్ట్రం మొత్తం కూడా అన్నదాత పోరు కార్యక్రమంలో రైతులు పడుతున్న సమస్యలను, రైతులు యూరియా కొరతతో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా అన్ని జిల్లాలలో ధర్నాలు చేయటం జరిగింది, ప్రదర్శనలు చేయటం కూడా జరిగింది. కానీ తిరుపతిలో ysrcp సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ysrcp నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, తిరుపతి నగర అధ్యక్షుడు అందరూ కలిసి వినూతనమైన ప్రదర్శనను వాళ్ళు చేస్తూ ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయటం జరిగింది. ఒక్కసారి అభినయ్ రెడ్డి గారు చేసిన వినూతనమైన ప్రదర్శనని ఒక్కసారి మీరు కూడా వీక్షించండి.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో రైతులకి ఏర్పడుతున్నటువంటి దుస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒక చిన్న ఉదాహరణతో చూపించాలనుకుంటున్నాం. పిఎసిఎస్ లో ఇవ్వాల్సినటువంటి యూరియాలు అందుబాటులోకి లేకపోవడం కారణంగా రైతులు పెద్ద క్యూలో నిలబడి సేవా కేంద్రాల దగ్గర బారులు తీరిపోయి ఉంటే వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారు బఫే భోజనంతో పోలుస్తున్నారు. రైతులకు పిఎసిఎస్ లో యూరియాలు దొరకాల్సింది కాస్త దొరకకుండా ప్రైవేటు షాపులకు వాటిని మళ్లించేసి పెద్ద ఎత్తున బ్లాక్ మార్కెట్ లో 267 రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా ధరను 600 రూపాయలకు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకసారి రైతు సేవా కేంద్రం దగ్గర పరిస్థితి ఏ రకంగా ఉందో మీకు కళ్లకు కట్టొచ్చినట్టుగా చూపెడుతున్నాం. దీని నుంచి ఒకసారి ప్రైవేట్ షాపుల దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉన్నది అన్నది ఒకసారి చూపెడదాం.
ఈ ప్రైవేటు దుకాణాల్లో మటుకు యూరియా కొరత లేకుండా పూర్తి స్థాయిలో అవైలబిలిటీ ఉంటుంది. రైతులు అన్న జరగండి, రైతులు ఇక్కడికి వచ్చి 600 రూపాయలు పెట్టి యూరియా బ్యాగులు కొనేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రైవేట్ యజమానుల దగ్గర మాత్రం ఇంత స్థాయిలో యూరియా బ్యాగులు దొరుకుతుండడం అన్నది ప్రభుత్వానికి అసలు కనపడడం లేదు. వారి పత్రికల్లో ప్రముఖంగా ఈ యూరియా బ్యాగులన్నీ కూడా ప్రైవేటు దుకాణాల్లో ఉన్నాయి అని చెబుతున్నా కూడా అధికార యంత్రాంగం కానీ అధికార పార్టీ కానీ దాన్ని ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. ysrcongressparty రైతులకు మద్దతుగా చేపడుతున్నటువంటి దీక్షల్ని అణగదొక్కాలన్నటువంటి ప్రయత్నాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. బ్లాక్ లో అమ్మేటటువంటి యూరియా బ్యాగు 600 రూపాయలకు పైగా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఈ విషయాలన్నీ కూడా తెలిసినప్పటికీ కూటమి నాయకులు ఎవరు కూడా పట్టనట్టుగా ఉన్నారు. ఒక పక్క రైతు సేవా కేంద్రాల్లో స్టాక్ లేదన్నటువంటి విషయాలు కూటమి నాయకులందరికీ తెలిసినప్పటికీ ప్రైవేట్ షాపుల్లో యూరియా బస్తా 467 రూపాయల నుంచి 600 రూపాయలు పలుకుతున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం ఉండిపోతుంది. కాబట్టి ప్రభుత్వానికి రైతుల గోడు తెలిసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతు సంఘం నాయకులను అలానే ప్రజా సంఘాలను కలుపుకొని ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి
చూశారుగా, భూమన అభినయ్ రెడ్డి గారు తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలితో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రభుత్వాన్ని నిలదీయటంలో ఆయన నూతన ఒరవడిని సృష్టించుకున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. గత వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా రైతులు ఎరువుల కోసం క్యూ లైన్లో నిలబడటం జరగలేదు, ఎరువుల కోసం ధర్నాలు చేయటం కనబడలేదు. 2019కు ముందు రైతులు కష్టాలు అనుభవించారు, కన్నీళ్లు అనుభవించారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే కష్టాలు, అదే కన్నీళ్లు, యూరియా కోసం రైతులు గంటల తరబడి క్యూ లైన్లు నిలబడుతూ ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. దీనిపై ysrcp నాయకులంతా కూడా యూరియా సమస్యను ప్రభుత్వానికి తెలియజేసేలా రాష్ట్రం మొత్తం కూడా ధర్నాలు చేయటం జరిగింది, పోరుబాట నిర్వహించటం జరిగింది. అందులో భాగంగానే తిరుపతిలో కూడా ysrcp Tirupati సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు తనకంటూ ఒక కొత్త ఒరవడిని ఆయన ఏర్పరచుకుని ప్రదర్శన చేయటం కూడా మీరందరూ చూశారు.